ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. వివాహంలో భృగుషట్కం, ఇది వినడానికి చాలా విచిత్రంగా ఉంటుంది. వివాహం అంటే అందరికీ తెలుసు, కానీ భృగుషట్కం అంటే కొద్ది మందికి మాత్రమే తెలుసు. భృగువు అంటే శుక్రుడు, షట్ అంటే ఆరు, షట్కం అంటే ఆరు అన్నమాట. అంటే శుక్రుడు ఎప్పుడు కూడా ఆరవ ఇంట ఉండకూడదు, అదొక దోషం, మహాదోషం అన్నమాట. అంటే ఇంచుమించుగా మనం వివాహ ముహూర్తం పెట్టినప్పుడు కూడా సిద్ధాంతులు వివాహ ముహూర్తానికి కనుక ఆరవ ఇంట లగ్నాత్తు శుక్రుడు కనుక ఉన్నట్లయితే అది దోషంగా పరిగణింపబడి తీసేస్తారు దాన్ని, అసలు పనికిరాదు. భృగుషట్క దోషానికి వివాహం చేయకూడదు. ఎందుకు చేయకూడదు అనేది చెప్తా. అలాగే ఎప్పుడైనా సరే వధూవరుల జాతకంలో కూడా భృగుషట్కం పనికిరాదు. అంటే వధువు జాతకంలో కానీ వరుడు జాతకంలో కానీ భృగుషట్కం పనికిరాదు. అంటే వాళ్ళ యొక్క జాతకంలో లగ్నాత్తు ఆరవ ఇంట శుక్రగ్రహం ఉండకూడదు. అలా ఉన్నట్లయితే వాళ్ళకి కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి. అంటే వివాహ ముహూర్తం ఉందనుకోండి, అది మనకి భృగుషట్కం వచ్చినట్లయితే సిద్ధాంతులు పెట్టరు. ఒకవేళ అది కాదనుకున్న ఇంకొక ముహూర్తం మార్చుకోవచ్చు. భృగుషట్క దోషం పనికిరాదు వివాహ ముహూర్తానికి ఎప్పుడు కూడా, చాలా పెద్ద దోషం అది. అంటే లగ్నాత్తు కనుక శుక్రుడు ఆరింట ఉన్నట్లయితే అది దోషం. తర్వాత వధువు జాతకంలో కానీ వరుడి యొక్క జాతకంలో కానీ ఎప్పుడైనా సరే మనం చూసుకుంటూ ఉంటాం కదా, మనం అబ్బాయి తరఫు అనుకోండి, అమ్మాయి తరఫు జాతకంలో అమ్మాయి జాతకంలో భృగుషట్కం దోషం ఉండకూడదు. అలాగే మనం అమ్మాయి తరఫు అనుకోండి, అబ్బాయి యొక్క జాతకం పరిశీలించినప్పుడు కూడా భృగుషట్క దోషం పనికిరాదు. అలా కనుక ఉన్నట్లయితే వాళ్ళ యొక్క వైవాహిక జీవితం దెబ్బతింటుంది. ఎలాగా? అసలు జాతకంలో ఎప్పుడైనా సరే ఎవరి జాతకంలో అయినా సరే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలలో గ్రహాలు ఉండకూడదు అసలు. అలా ఉన్నట్లయితే అది ఒక దోషం. ఆరులో కానీ ఎనిమిదిలో కానీ పన్నెండులో కానీ ఏ గ్రహాలు ఉండకూడదు. అలా కనుక ఉన్నట్లయితే ఆ జాతకుడికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అలాగే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల అధిపతులు ఒకరి జాతకంలో ఎక్కడైతే ఉంటారో వాళ్ళు అలా ఉన్నప్పుడు ఆ యొక్క భావం దెబ్బతింటుంది. అంటే ఉదాహరణకు ఆరవ స్థానాధిపతి ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని దెబ్బ కొడతాడనమాట. అంటే ఉదాహరణకి ఆరవ భావంలో ఆరవ భావానికి అధిపతి గురుడు అయ్యాడు అనుకోండి, ఆ గురుడు వెళ్ళి దశమంలో ఉన్నాడు అనుకోండి, అతని యొక్క ఉద్యోగంలో ఎప్పుడూ గొడవలే, అనేక రకాల గొడవలు అనమాట. అసలు ఉద్యోగం చేయడమే చాలా ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. అలాగే ఇప్పుడు మనం భృగుషట్కం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి వధువు యొక్క జాతకంలో కనుక ఆరుంట శుక్రుడు ఉన్నట్లయితే అది వరుడి యొక్క జాతకం మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే వరుడి యొక్క జాతకంలో కనుక ఆరింట శుక్రుడు కనుక ఉన్నట్లయితే అది వధువు మీద ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే వధువరులు పెళ్లి చేసుకున్నారు, వాళ్ళిద్దరి జీవితాలు కలవాలి కదా. ఎలాగా, ఎటువంటి దోషాలు ఉంటాయి, ఎటువంటి బాధలు ఉంటాయి? ఆరవ స్థానానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఆరవ స్థానం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆరవ స్థానాధిపతి అసలు బలహీనంగా ఉండాలి జాతకంలో. అన్ని గ్రహాలు బలంగా ఉండాలని కోరుకుంటారు, కానీ ఆరవ స్థానంలో కానీ ఆరవ అధిపతి కానీ బలహీనం పెట్టుకోవాలన్నమాట. అలా బలహీన పడితే వాడి యొక్క జాతకం బాగున్నట్లు. ఆరవ స్థానాధిపతి కనుక బలంగా ఉన్నట్లయితే వాడి యొక్క జాతకం దెబ్బతిన్నట్లు. ఎలాగూ ఆరవ స్థానం దేనికి కారణమయ్యా అంటే శత్రువులు, రోగాలు, రుణాలు, ఈ మూడు కూడా ఆరవ స్థానంలో ఉంటాయన్నమాట. అంటే ఉదాహరణకి ఒక వధువు యొక్క జాతకంలో ఆరింట శుక్రుడు ఉన్నాడు అనుకోండి, భృగుషట్కం, అదే భృగుషట్కం అంటే అదే. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ అమ్మాయిని కనుక ఒక అబ్బాయి వివాహం చేసుకున్నట్లయితే ఆ అమ్మాయి ఎప్పుడు కూడా ఇబ్బందులు పడుతూ ఉంటుంది. అంటే ఉదాహరణకి శుక్రుడు దేనికి? వివాహానికి, శృంగార కార్యక్రమాలకి అధిపతి అనమాట. శుక్రుడు బాగున్నాడు అంటే వాళ్ళ యొక్క వైవాహిక జీవితం చాలా బాగున్నట్లు అనమాట. మంచి రొమాంటిక్గా ఉంటారు, వాళ్ళ యొక్క కోరికలు తీరుస్తూ ఉంటాయి, లైంగిక సంబంధమైనటువంటివి, తర్వాత అనేక రకాలైనటువంటి వివాహము అన్నదానికి సంబంధించి వాడు మంచి భోగాలని అనుభవిస్తాడనమాట. ఎప్పుడైతే ఆరవ స్థానంలో అమ్మాయి జాతకంలో కనుక శుక్రుడు ఉన్నాడో ఏమయ్యాడైనా బలహీన పడిపోతాడనమాట. అంటే వైవాహిక జీవితం దెబ్బ. తర్వాత అనేక రకాలైనటువంటి వివాహము అన్నదానికి సంబంధించి వాడు మంచి భోగాలని అనుభవిస్తాడనమాట. ఎప్పుడైతే ఆరవ స్థానంలో అమ్మాయి జాతకంలో కనుక శుక్రుడు ఉన్నాడో ఏమయ్యాడైనా బలహీన పడిపోతాడనమాట. అంటే వైవాహిక జీవితం దెబ్బతింటుంది ఆ అమ్మాయిది. అంటే ఆ అమ్మాయి వైవాహిక జీవితం దెబ్బతింటుందంటే ఇది దీని ఎఫెక్ట్ ఎవరి మీద కొడుతుంది? వరుడి మీద కూడా కొడుతుంది కదా. ఎలా ఉంటుంది?
రాత్రి అయ్యేటప్పటికి కలిసి పడుకుందాము అని అనుకుంటారనుకోండి ఈ వరుడు, నాకు ఓపిక లేదండి, ఈవేళ నన్ను వదిలేయండి బాబు, మీరు మల్లెపూలు పట్టుకొచ్చినా సరే హల్వా పట్టుకొచ్చినా సరే నాకేమీ ఓపిక లేదు ఈవేళ, నన్ను ఏమీ ఇబ్బంది పెట్టద్దు అని చెప్పేసి దుప్పటి కప్పేసుకు పడుకుంటుంది. ఈయనేమో ఎన్నో ఆశలతోటి ఏదేదో ఊహించేసుకుంటూ ప్రత్యేకంగా పెందలకడే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేస్తాడు, మల్లెపూలు తీసుకొస్తాడు, అవి తీసుకొస్తాడు, ఇవి తీసుకొస్తాడు. కానీ ఆ అమ్మాయి డల్గా దుప్పటి కప్పుకుని పడుకుంటుంది. నన్ను ఏమీ ఇబ్బంది పెట్టద్దు, నాతో మాట్లాడద్దు, ఆ టేబుల్ మీద పెట్టేశానని నేను, అవన్నీ మీరు తినేసి మీరు కూడా నీట్గా పడుకోండి అంటుందన్నమాట. అంటే వైవాహిక జీవితం అనేటప్పటికి కొంత విరక్తి ఉంటుంది ఆ అమ్మాయికి అనమాట, తృప్తి ఉండదు. అది తన యొక్క జాతకంలో కావచ్చు, లేకపోతే వచ్చినటువంటి వాడు కూడా అటువంటి వాడు అయిపోతుంటాడు ఒకసారి. కాబట్టి ఇటువంటి వాళ్ళ వల్ల ఈ సుఖం ఉండదు. తర్వాత ఇంకొకటి కూడా ఏంటంటే ఒక శత్రువుగా ఇప్పుడు ఎప్పుడైతే ఆటోమేటిక్గా లైంగిక కార్యక్రమాలు సంసార కార్యక్రమాలు డల్ అయిపోయాయో ఆ అమ్మాయి ద్వారా ఆటోమేటిక్గా ఏమవుతుంది, కొంతకాలం చూస్తాడు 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 వీడు ఏదో చేస్తూ ఉంటాడు. మరి ఆ చేసింది మళ్ళీ ఈ అమ్మాయికి నచ్చదు. ఏంటి నువ్వు వాడికే చూస్తున్నావుట, దానికే చూస్తున్నావుట, నువ్వు దీనికే చూస్తున్నావుట, మీ ఆఫీసులో దాని అవతకేసో చూస్తున్నావుట అని చెప్పేసి ఇంకా ఈవిడ తలపోస్తూ ఉంటుంది అనమాట. అంటే ఇంక ఇప్పుడు ఇదే ఆలోచన కదా, అంటే మనం వాడిని సుఖపెట్టట్లేదు, సుఖపెట్టకపోయేటప్పుడు వీడిదో ఎక్కడో సుఖపడుతున్నాడేమో అటువంటి అనుమానం వాడి మీద కన్నేసి ఉంచుతుంది అనమాట. అలా ఉంచేటప్పటికి ఏంటంటే లేనిపోని అనుమానాలు. వీడు వచ్చి రాగానే ఇంక ఈవిడితో ఎలాగో సుఖం లేదని చెప్పేసి వీడు మామూలుగా మామూలుగా నేను నాలుగు సార్లు అనేటప్పటికి ఏమైంది, ఐదోసారి వీడే దుప్పటి ముసుగెట్టుకుని వేరే పడుకుంటూ ఉంటాడు. అదిగో నువ్వేదో చేస్తున్నావు నాకు తెలిసింది, నువ్వు ఆఫీసులో ఎవరితోటో ఉంటున్నావుట, లేకపోతే దారిలో ఎవరితోటో తిరుగుతున్నావుట, నాకు తెలిసిందని చెప్పేసి ఈవిడ ప్రత్యేకమైనటువంటి కొన్ని గొడవలు పెడుతుంది. ఆటోమేటిక్గా శత్రువుగా మారిపోతుంది అనమాట ఆ అమ్మాయి. శత్రువుగా మారిపోయేటప్పుడు ఏమవుతుంది, నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వెంత అంటే నువ్వెంత, తిట్టుకోవడం కొట్టుకోవడం. ఆటోమేటిక్గా ఈ అమ్మాయి చేసేటువంటి పనుల వల్ల రుణాలు కూడా పడడం జరుగుతుంది అనమాట. అది ఇద్దరి మీద కూడా ప్రభావం జరుగుతుంది. ఏముంది, ఎవరితో ఉంచుకుంటాడు వీడు, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, కారణం కావచ్చు. ఆటోమేటిక్గా దానికి కొంత డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. మొత్తం మీద ఏంటంటే ఇంట్లో ఆ జీతం కూడా దోచేస్తుంది వచ్చింది. ఊరుకుంటుందా భార్య అయితే? భర్త బాగా ఉండాలని కోరుకుంటుంది, కానీ ఆ ఉన్నది ఉంచుకున్నది వీడు బాగోవాలని కోరుకోదు కదా. ఎంతవరకు లాగగలిగితే అంతవరకు లాగేస్తూ ఉంటుంది. అంటే వీడు ఇంచుమించుగా రుణం చేసేటువంటి స్థాయికి దిగజారిపోతాడనమాట. కాబట్టి ఆరవ స్థానంలో శుక్రుడు కనుక ఉన్నట్లయితే, ఇది అబ్బాయి జాతకంలో ఉన్నా ఇలా రివర్స్గా మనం చూసుకోవచ్చు అనమాట. ఈ అమ్మాయి కూడా సఫర్ అవుతుంది అనమాట ఆటోమేటిక్గా. ఎక్కడికైనా ఇతను ఇతనితో సరదాగా ఉందామంటే కూడా అది ఆటోమేటిక్గా ఆ అమ్మాయికి ఉండదు అనమాట. ఆ అమ్మాయి ఎంతో సరదా పడుతుంది, భర్త వస్తున్నాడు ఆఫీస్ నుంచి, అవి తీసుకొస్తాడు ఇవి తీసుకొస్తాడు, అతనితో సరదాగా ఉండాలని చెప్పేసి అతన్ని ప్రేరేపించి దగ్గరికి వెళ్ళేద్దామని అనుకునేటప్పటికి చిరాగ్గా ఉంది, అసలు పోకసేపు పొద్దు నుంచి చచ్చి వచ్చాను ఆఫీసులోను, నానా బాధలు పడుతున్నాను, నీకేం తెలుసు ఇలాగలని చెప్పి అంటాడు. మొత్తం మీద ఏంటంటే సాంసారిక జీవితం అంటే విరక్తి పుడుతుంది అనమాట. ఆ విరక్తి నుంచి శత్రుత్వం పుడుతుంది, ఆ శత్రుత్వం నుంచి రుణం పుడుతుంది. కాబట్టి అంటే ఆరింట ఏ గ్రహం ఉంటే ఎలా ఉంటుంది అనేటువంటి ఫలితాలు వేరే వేరేగా ఉంటాయి, అవన్నీ వేరే సంగతి. కానీ ఇప్పుడు మనం భృగుషట్కం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి వైవాహిక జీవితంలో ఈ భృగుషట్కం అనేటువంటిది దోషం ఉండకూడదు. ఇది పెళ్ళి అయిన తర్వాత ఉన్నట్లయితే చేసుకునేటువంటి పరిహారాలు కొన్ని ఉంటాయి. పెళ్ళి కాకుండానే మనకు జాతకంలో అలా ఉన్నాడు అనుకోండి శుక్రుడు ఆరింట, మనం కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఈ పరిహారాలన్నీ చెప్పడానికి ఇవన్నీ చెప్తే పెద్ద ఆడియో అయిపోతుంది కాబట్టి అది ఇంకొక ఆడియోలో చెప్దాం. కాబట్టి ఎవరికైనా ఇలా ఉన్నట్లయితే ముందుగా కనుక ఉన్నట్లయితే వాళ్ళ జాతకాలు పరిశీలించి అది కనుక పరిహారం చేసుకున్నట్లయితే ఈ దోషం పోయి వాళ్ళ యొక్క దాంపత్యం చాలా చక్కగా ఆదర్శవంతమైనటువంటి జాతకంగా ఉంటుంది. అదే వివాహం అయిన తర్వాత వాళ్ళు చూసుకున్నారనుకోండి, వాళ్ళ యొక్క జాతకాల్లో ఉంటే అప్పుడు కూడా వాళ్ళిద్దరూ చేసుకునేటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి. అలా కనుక చేసుకుంటే వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు లేకుండగా జీవితం అంతా కూడా అన్యోన్యంగా రతి మన్మధుల వలె వాళ్ళ జీవితాన్ని గడుపుతారనమాట. కాబట్టి ఇటువంటి అనేక విషయాలు మేము మీకు అందిస్తున్నాం. ఇవన్నీ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. B L N Murthy nine double four zero nine eight nine four nine six. శుభం.